హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. ఈరోజు మన వీడియోలో సప్తర్షుల్లో ఒకరైన కశ్యప మహాముని గురించి పూర్తి వివరాలతో తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం అత్యంత ప్రాచీనమైన ఋషులలో ఒకరు కశ్యపుడు. దేవదానవులకు, నాగజాతికి, మానవ జాతికి జన్మనిచ్చింది కూడా కశ్యపుడే అని చెబుతారు. ఒకనాడు మరీచి మహర్షి కపిల మహర్షిని చూడటానికి వచ్చారు. అక్కడ ఉన్న కర్దమ ప్రజాపతి మరీచి మహర్షిని తన ఇంటికి తీసుకెళ్లి తన కూతుర్లో ఒకరైన కళను ఇచ్చి వివాహం చేశారు. మరీచి మహర్షి భార్యతో కలిసి తపోవనానికి వెళ్ళి సుఖంగా ఉన్నారు. కొంతకాలానికి కళ మరీచి మహర్షి దయతో ఒక కుమారుణ్ణి కన్నింది. మరీచి మహర్షి అతనికి కశ్యపుడు అని పేరు పెట్టి యుక్త వయసు వచ్చినప్పుడు ఉపనయనము చేసి తపోవనానికి పంపించారు. కశ్యపుడు పెరిగి పెద్దవాడైన తర్వాత బ్రహ్మదేవుని ఆనతి మేరకు దక్ష ప్రజాపతి తనకు కలిగిన కుమార్తెలలో అదితి, దితి, ధనువు, కాల, అవాయువు, సింహిక, ముని, కపిల, క్రోధ, ప్రధ, క్రూర, వినతి, కద్రువులను కశ్యపునికిచ్చి వివాహం చేశారు. కొంతకాలానికి కశ్యప మహర్షి దయచే అదితి దాతా మిత్రుడు, అర్యముడు, శుక్రుడు, వరుణుడు, అంశుడు, భగుడు, వివస్వంతుడు, పూషుడు, సవిత్రుడు, త్వష్ట, విష్ణుడు అని 12 మంది ఆదిత్యుల్ని, 8 మంది వసువుల్ని, 2 అశ్వినుల్ని, 11 మంది రుద్రుల్ని జన్మనిచ్చింది. కశ్యపుని వలన దితికి హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు జన్మించారు. ధనువుకి విప్రచిత్తి, శంబర, హయగ్రీవుడు మొదలగువారు నలుగురు దానవులు జన్మించారు. కాల అంటే కాళిక అనే ఆమెకి వినాశన, క్రోధ, నరకుడు, కాలకుడు మొదలగు వారు 8 మంది జన్మించారు. అవాయువు అనే ఆమెకి బలవీరాదులు నలుగురు పుట్టారు. ముని అనే ఆమెకి భీమసేనుడు, ఉగ్రసేనుడు అనే గంధర్వులు కలిగారు. కపిలకు అమృతము, గోగనము, బ్రాహ్మణులు, మేనక మొదలగు అప్సరసలు కలిగారు. క్రోధ అను ఆమెకు క్రోధవశ గణములు కలిగారు. క్రోధవశకి మృగి, మృగనంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సురస, కద్రువ అనే 10 మంది ఆడపిల్లలు సంతానం కలిగారు. మృగికి లేళ్ళు, మృగనందకి ఎలుగుబంట్లు, హరికి సింహాలు, బలమైన వానరులు, భద్రమదకి ఐరావతి, ఐరావతికి ఐరావతం, మాతంగికి ఏనుగులు, శార్దూలికి కొండముచ్చులు పులులు, శ్వేతకి దిగ్గజాలు, సురభికి రోహిణి గోవులు గంధర్వులు, సురసకి పడగల పాములు, కద్రువకి సర్పములు కలిగారు. ప్రద అనే ఆమెకు సిద్ధాదులు, క్రూర అనే ఆమెకు సుచంద్ర చంద్రహంత్రాదులు జన్మించారు. మనలో ఉన్న లక్షణములు అన్నీ కూడా మనుష్య రూపమును కశ్యపుని శరీరము నుండి వచ్చినవే అని తెలుస్తుంది ఇక్కడ. తర్వాత కొంతకాలానికి కద్రువ వినతులు సంతానం పొందతలచి కశ్యప మహర్షి వద్దకి వచ్చి తపము చేయగా ఆ మహర్షి వారిని వరములు కోరుకుని అడిగారు. అప్పుడు కద్రువ 1000 మంది సంతానం కావాలి అని అడిగింది. వినత గొప్ప బలవంతులైన ఇద్దరు కుమారుల్ని ఇవ్వమని కోరింది. అప్పుడు కశ్యపుడు పుత్రకామేష్టి యాగం చేసి కద్రు వినతలను గర్భములు జాగ్రత్తగా కాపాడుకొనమని చెప్పి పంపారు. కొంతకాలానికి వారిద్దరికీ అండములు పుట్టాయి. వారు వాటిని ఒక కుండలో భద్రపరచగా కద్రువ అండము నుండి శేషుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు మొదలగు 1000 మంది నాగప్రముఖులు ఉదయించారు. వినత తన అండములు పగలలేదని తలచి ఒక అండాన్ని పగలకొట్టింది. అందులో నుండి యనూరుడు అనే కుమారుడు ఉదయించి తాను అంగహీనంగా పుట్టాను, ఇంకొక అండమునైనా పూర్తిగా కాపాడుకోమని చెప్పి తాను సూర్యునికి సారథి అయ్యాడు. కొంతకాలానికి రెండవ అండం నుండి గరుత్మంతుడు ఉదయించాడు. గరుత్మంతుడు తల్లి దాస్య విమోచనానికి అమృతం తెస్తానని చెప్పి తండ్రి అయిన కశ్యపుని దగ్గరికి వెళ్ళి తనకు ఆహారం కావాలని అడిగాడు. కుమారుణ్ణి మెచ్చుకొని విభావసుడు, సుప్రీతుకుడు అను బ్రాహ్మణులు పోరాడుకొని కూర్మ గజరూపులై వెళ్తున్నారు. వారిని భక్షించమని కోరుకున్నాడు. అంతటా గరుత్మంతుడు అతివేగంగా హిమాలయానికి వెళ్ళి ఆ బ్రాహ్మణులను తిని అతి బలముతో అమృతాన్ని తెచ్చి తల్లి కోరికను నెరవేర్చుకున్నాడు. ఒకప్పుడు కశ్యప ప్రజాపతి మహర్షులను చూడటానికి నైమిశారణ్యమునకు వచ్చారు. అప్పుడు అక్కడి ఋషులు అతనిని పూజించి, స్వామి, మాకు ఎప్పుడూ కూడా నీరు లభించటం లేదు, కాబట్టి మీ పేరు మీదుగా గంగానది ఇటువైపు వచ్చినట్లు చేయండి అని కోరుకున్నారు. కశ్యపుడు వారి కోరికను మన్నించి అంబుదాద్రి అను పర్వతానికి వెళ్ళి పరమశివుని గురించి మహా తపస్సు చేశారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమని అడిగారు. కశ్యపుడు గంగను భూలోకానికి ప్రవహింపచేయమని కోరిక కోరగా శివుడు అంగీకరించి తన జడ నుండి గంగా నదిని
ఒక పాయగా వదిలాడు. కశ్యపుడు శివునికి నమస్కరించి గంగతో నైమిశారణ్యమునకు తిరిగి వచ్చి గంగను ప్రవహింప చేశారు. ఋషులు మహా ఆనందము చెంది ఆ గంగపాయకు కాశ్యపి అని పేరు పెట్టారు. ఈ కాశ్యపియే కలియుగమున సాభ్రమతి అని ప్రసిద్ధి చెందింది.
తరువాత ఈ కాశ్యపి నది ఒడ్డున దత్తాత్రేయుడు, విశ్వామిత్రుడు, భరద్వాజుడు మొదలైన మహర్షులు తపస్సు చేశారు. కశ్యపుడు తపస్సు చేసిన ప్రదేశానికి కశ్యప తీర్థము అని పేరు కూడా ఉంది. అక్కడ నిర్మించిన కుండమునకు కాశ్యప కుండము, అక్కడ స్థాపించిన లింగానికి కుశేశ్వరుడు అనే పేరును ప్రసిద్ధి చెందింది. కొంతకాలానికి భూమిపై ధర్మము నశించి అధర్మము పెరిగిపోయి బ్రాహ్మణులు తమ విధులను ఆచరించకుండా చెడ్డ పనులు చేస్తుండేవారు. అందులకు కోపించిన భూమి పాతాళానికి వెళ్ళిపోయింది. అప్పుడు కశ్యప మహర్షి భూదేవిని ఆపగా భూదేవి ఉత్తమ క్షత్రియులను తెచ్చి వారి యొక్క పరాక్రమంతో ధర్మమును రక్షించి తన్ను కాపాడమని అడిగింది. అప్పుడు కశ్యపుడు పరశురాముని వలన మరణించిన రాజులు ఎవరు అని అడిగారు. అప్పుడు భూదేవి సంతోషం చెంది పౌరవంశజుని విదూరథుని కొడుకు వృక్షపర్వతమున వృక్షములు రక్షించుచు సౌదాసుని వంశమునకు చెందిన ఒకడు పరాశర మహర్షి వద్ద అకృత్యములు చేయుచు శిబి మనవడు గోపతి అనువాడు గోవుల్ని కాచుకుంటూ బ్రతర్దన కుమారుడు వత్సరాజు అట్లే జీవించి ఉన్నారు. వారందరినీ పిలిపించి రాజ్యమును అప్పగించమని చెప్పింది. కశ్యప మహర్షి సంతోషం చెంది వారిని అందరినీ పిలిపించి భూమిని 4 భాగములుగా విభజించి వారిని రాజులుగా చేసి పరిపాలించమని ఆజ్ఞాపించారు. ఆ రాజులందరూ కశ్యప మునికి నమస్కరించి వారి వారి రాజ్యములను పరిపాలించి అనేక మంది పుత్ర పౌత్రుల్ని కని సంతోషంగా ఉన్నారు. ఒకసారి బలిచక్రవర్తి భృగ్వుడు మొదలగు వారిని పూజించి అతి బలవంతుడైన స్వర్గలోకమును ఆక్రమించగా ఇంద్రుడు మొదలగు దేవతలు సూక్ష్మరూపము ధరించి తమకు వీలు ఉన్న చోట తలదాచుకున్నారు. బలి అంతులేని సంపదలు పొందగా భృగ్వుడు మొదలగు వారు అతనితో 100 అశ్వమేధములు చేయించారు. ఇట్లా ఉన్నప్పుడు అదితి తన బిడ్డల పాట్లు, సవితి బిడ్డల ధనము చూసి చింతించి కశ్యప మహర్షి తన వద్దకు రాగా తన బిడ్డలను రక్షింపుము అని కోరుకుంది. కశ్యప మహర్షి రాబోవు కాలానికి ఊహించి నారాయణ్ణి ప్రార్థించమని చెప్పి పయోభక్షణ అను మంత్రమును ఉపదేశించాడు. అదితి అలాగే నారాయణ్ణి ప్రార్థించగా నేను నీకు కుమారునిగా పుట్టి నీ కోరిక తీరుస్తాను, కశ్యపుని వద్దకు వెళ్ళుము అని చెప్పారు. అదితి ఆనందంతో భర్తకు సపర్యలు చేయుచుండగా ఒకనాడు కశ్యపుని అనుగ్రహమున గర్భము ధరించింది. శంకుచక్ర గదాధరుడు అయిన నారాయణుడు తన కడుపున ఎలా ఉండాలి అని కశ్యపుడు అడగగా కశ్యపుడు నారాయణ్ణి అనేక విధాలుగా ప్రార్థించగా నారాయణుడు వామన రూపం ధరించి కశ్యపుని ఇంట పుట్టాడు. వామనుడు పెరిగి పెద్దవాడైన తరువాత ఉపనయనము చేసిన తదుపరి బలిచక్రవర్తి వద్దకు వెళ్ళి 3 అడుగుల నేల అడిగి అతన్ని పాతాళానికి తొక్కి తన సోదరుల్ని విడిపించి తల్లి కోరిక తీర్చుకుంది. ఒకరోజు కశ్యపుడు కద్రువ సంసారం సుఖంగా ఉండగా ఆ సమయమునే అదితికి కూడా భర్తతో గడపాలి అని కోరిక కలగగా నూతన వస్త్రములు ధరించి కశ్యపుని ఆశ్రమానికి వెళ్ళింది.
అక్కడ కశ్యపుని కద్రువను చూసి కోపంతో మీరిద్దరు నరులుగా జన్మించండి అని శపించెను. అందువల్లనే కశ్యపుడు వసుదేవునిగా, కద్రువ దేవికగా జన్మించింది. వారిద్దరికీ శ్రీకృష్ణుడు జన్మించాడు. కశ్యపునికి ఇచ్చిన వరం వల్ల విష్ణుమూర్తి ఇక్కడ కృష్ణుడిగాను, తర్వాత జన్మంలో దశరథుడు కౌసల్యుగా, కశ్యపుడు కద్రువ జన్మించగా శ్రీరామునిగా విష్ణుమూర్తి వారికి జన్మించారు. ఈ విధంగా వామనుడు, శ్రీకృష్ణుడు శ్రీరామునిగా పుట్టి విష్ణుమూర్తి కశ్యపుని కోరిక నెరవేర్చాడు. ఒకనాడు కశ్యపుడు సముద్రుని అనుమతితో ఆయన హోమధేనువులను తీసుకుని వెళ్ళి పెంచుకున్నాడు. తర్వాత కొంతకాలానికి సముద్రుడు వచ్చి తన గోవుల్ని ఇవ్వమని అడగగా కశ్యపుడు అందుకు సిద్ధపడగా ఆయన భార్యగు అదితి వద్దు అని వాదించింది. కశ్యపుడు తిరిగి ఇచ్చుటకు నిరాకరించగా
సముద్రుడు వెళ్ళి బ్రహ్మతో చెప్పగా ఆయన ఏమీ చేయలేను అని చెప్పాడు. అప్పుడు సముద్రుడు కోపం తెచ్చుకొని కశ్యపుని గోవుల కాపరిగా పుట్టమని శపించాడు. అందువల్లనే కశ్యపుడు వసుదేవునిగా పుట్టి శ్రీకృష్ణునికి జన్మనిచ్చాడు. కశ్యపుని భార్యలతో దితి, ధనువు ఒకప్పుడు తమ కుమారులు దేవతల చేతిలో మరణించారని విచారంగా ఉన్నారు. అప్పుడు కశ్యపుడు వారిని ఓదార్చి, పురాతన కర్మలు అనుభవించక తప్పదు, మీ కుమారులు దయాధర్మములు పాటించలేదు, అందువల్లనే వారు మరణించారు. మీరు వారి కొరకు విచారించవద్దు. విచారము సత్యధర్మములను నశింపచేస్తుంది. ధర్మక్షీణము వలన పుణ్యము నశిస్తుంది. పుణ్యము నశించుటయే సర్వ అనర్థాలకు కారణం. అందువల్లనే ఋషులు సంసారము చేయక ఘోర తపములు చేస్తారు.
ఇలా అనేక సందర్భాల్లో మనకు కశ్యపుని ప్రస్తావన కనిపిస్తుందండి. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.